Welcome to my channel friends. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ ఉగ్ర నరసింహ రూపం కాసేపటికి శాంతి పడి అదేదో వెంటనే ఏడవమను సన్యాసిని అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వర్షం వెలిసింది, అయినా నాకు తడిసింది. అప్పుడెవరు నన్ను కాపాడింది? ఆ ఇంటి ఇల్లాలి రూపంలో ఏ అదృశ్య శక్తి నన్ను వెనకేసుకొచ్చింది? మరో అవకాశం ఎదురొచ్చింది. భీమవరం మళ్ళీ వరమిచ్చింది. నాకా మాత్రం అక్షింతలు పడాల్సిందే. యుద్ధానికి వెళ్తూ కత్తి మర్చిపోతాడా ఎవడైనా? భీమవరం నుంచి సత్తెనపల్లికి సర్టిఫికెట్ తెచ్చుకోవటానికి తిరిగొచ్చాను నేను. నన్నక్కడికి పంపించిన యోగేశ్వరమ్మ టీచర్ నుండి, మా నాన్న నుండి ఎన్ని తిట్లు పడాలో అన్నీ పడ్డాను, పడాల్సి వచ్చింది. నన్ను నేను సమ్మిటితో కొట్టుకొని కావలసిన రూపంలోకి తెచ్చుకోవటానికి ఉపయోగపడ్డారు. అప్పుడు నాకు కాస్తో కోస్తో జ్ఞానం వచ్చింది కాబట్టి ఇందరి మాటలు ఎందుకు పడాలి అన్న ఉక్రోషం రావాలి. కానీ రాలేదు. ఎందుకంటే పేదవాడి ఉక్రోషం చివరికి ఆక్రోశంతోనే ముగిస్తుంది కాబట్టి. నా ధైర్యం మీదే దృష్టి పెట్టాను. నా గమ్యం మీదే మనసు పెట్టాను. సర్టిఫికెట్ తీసుకెళ్ళి ఆంజనేయులు గారికి చూపెట్టాను. అఘోరించావులే అన్నట్టు చూసి నన్ను తీసుకెళ్ళి పీయూసీలో చేర్చారు. ఇది కదా నాకు కావాల్సింది. పీయూసీలో చేరడమే కదా కావాల్సింది. నా గమ్యం కదా నాకు ముఖ్యం. ఆ తిట్లన్నిటితో నాకు పనేమిటి? ఉక్రోషానికి పోతే పీయూసీలో సీటు వచ్చేదా? ఈ తిట్లన్నీ రైలు పట్టాల మీద గులకరాళ్లే. బతుకు రైలు బండి సాఫీగా సాగటానికి గులకరాళ్లే పట్టాలని పటిష్టంగా కాపాడుతూ ఉంటాయి. పీయూసీలో సీటైతే వచ్చింది. కానీ ఊరికే ఆంజనేయులు గారింట్లో పడి తినలేను కదా. అందుకని ఎంతో కొంత నా వంతు పని నేను చేసేవాడిని. భీమవరానికి ఆరు కిలోమీటర్ల దూరంలో మొగళ్ళు అనే ఊరు ఉండేది. అక్కడ ఉండే రాజుల వారి అబ్బాయి ఆంజనేయులు గారి స్టూడెంట్. వాళ్లే పాలు పెరుగు మాస్టర్ కోసం పంపేవాళ్ళు. నేను సైకిల్ మీద ఆరు కిలోమీటర్లు వెళ్ళి పాల క్యాను పెరుగు క్యాను సైకిల్కి తగిలించుకుని తిరిగి ఆరు కిలోమీటర్లు సైకిల్ తొక్కుకుంటూ వచ్చి తెచ్చి ఇచ్చి కాలేజీకి బయలుదేరేవాడిని. ఆ దారంతా ఎర్రమట్టి రోడ్డు. తెల్ల మొహంతో వెళ్ళి ఎర్ర మొహంతో తిరిగొచ్చేవాడిని.
ఆ ఎర్రటి దుమ్మంతా నా మీద పడేది. వచ్చి స్నానం చేసి బట్టలు మార్చుకుని విడిచిన బట్టలు ఉతుక్కొని ఆంజనేయులు గారు పెట్టిన టిఫినో అన్నమో తినేసి కాలేజీకి వెళ్ళేవాడిని. ఇలా కొంతకాలం సాగింది. అప్పుడే నాకు హాస్టల్లో సీటు వచ్చింది. ఆంజనేయులు గారే హాస్టల్ వార్డెన్తో మాట్లాడి బీసీ హాస్టల్లో ఉచితంగా సీట్ ఇప్పించారు. బీసీగా పుట్టడం నా పూర్వజన్మ సుకృతమని అప్పుడే తెలిసొచ్చింది. హాస్టల్లో ఫుడ్డు, వాళ్లే ఇచ్చిన బెడ్డు, నా జీవితానికి అవే బటరు బ్రెడ్డు. బెటరే కదా అనుకుంటే పెన్నో పెన్సిలో పుస్తకమో సబ్బో సర్ఫో ఏది కావాలన్నా కాసులుండాలి కదా. ఖర్చులకు డబ్బులిచ్చేదెవరు? ఇక్కడ నన్నెవరు ఆదుకున్నారు? ఎవరు నాకు చేయూతగా సాయమందించారు? నూనె పోసేవాడే ఒత్తి వేస్తాడు, వాడే వెలిగిస్తాడు, దారి చూపెడతాడు. నన్ను ఆంజనేయులు గారికి పరిచయం చేసిన యోగేశ్వరమ్మ గారికి ఇంకో చెల్లెలుండేది. ఆవిడ పేరు సున్నం అనసూయమ్మ గారు. తెనాలిలో జేఎంజే కాలేజీలో ఆవిడ ఎంఎస్సి చదువుకునేటప్పుడు సత్తెనపల్లిలో వాళ్ళింట్లో నన్ను చూసింది. అప్పుడు ఆవిడ నా గురించి వాళ్ళ అమ్మగారిని, అక్కగారిని అడిగి నా పరిస్థితి తెలుసుకుంది. ఇప్పుడు నా పరిస్థితి కూడా యోగేశ్వరమ్మ గారి ద్వారా తెలుసుకుని నెల నెలా నా ఖర్చుల కోసం కొంత డబ్బులు మనియార్డర్ చేసేది. ఎవరు నేను? ఎవరు ఆవిడ? ఎవరు బ్రహ్మానందం? ఇదంతా ఎవరు ఆడించేది? రసవత్తర నాటకం. ఎందుకు నారు పోశార్రా బాబు అనుకుని ఆ పైవాడు నా వెనుక చెంబు పట్టుకుని నీళ్లు పోస్తున్నాడు. అలా నా ఖర్చుకు ఆ అనసూయమ్మ గారి ద్వారా డబ్బు అందేది. ఆవిడ రుణం తీర్చుకునే అద్భుతమైన అవకాశం నాకొచ్చింది. ఆ అవకాశం గురించి అవసరం వచ్చినప్పుడు చెప్తాను. పై స్థాయికి చేరాలంటే చాలా మెట్లుంటాయి. దేవుడు కట్టిన మెట్లు. ఒక్కో మెట్టు ఎక్కడానికి కావలసిన సత్తువ మనమే పెంచుకోవాలి. అందుకే నేను పీయూసీలో ఉన్నప్పుడే ఆ మెట్ల దోవ కోసం అన్వేషణ మొదలుపెట్టాను. ఒక మెట్టు కనబడింది. ఆ ఎత్తుకి ఎక్కడానికి నాకు ఉపయోగపడిందే రామకృష్ణ భవన్. పి ఎస్ ఆర్ కాలేజీలోనే రామకృష్ణ భవన్ ఉండేది. అక్కడ స్టూడెంట్స్ సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనేవాళ్ళు. ఆ ఆడిటోరియంలో నాటకాలు, పాటల పోటీలు, వ్యాస రచన వక్తృత్వ పోటీలు నిర్వహించేవారు. పాడడం తప్ప అన్నింట్లో పాల్గొనేవాణ్ణి. ఎందులో పాల్గొంటే అందులో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకునేవాణ్ణి. ఎక్కువగా బెస్ట్ కమెడియన్ ప్రైజులు అందుకునేవాణ్ణి. రామకృష్ణ భవన్లో ప్రారంభమైన విజయంతో చాలా చోట్ల నాకంటూ ఒక చోటు ఉండేది. ఇదంతా సున్నం ఆంజనేయులుగారికి తెలిసింది. ఆయన పేరు నిలబెట్టానని అందరూ అనేవాళ్ళు. అలా నేను బాగా చదువుకుంటూనే కళారంగం వైపు దృష్టి సాగించడం అనేది భగవంతుడి నిర్ణయం. పీయూసీ పాసయ్యాను. ఇప్పుడే నేను డిగ్రీ కాలేజీలో చేరాలి. కానీ అక్కడ నాకొక ఆటంకం ఏర్పడింది. చదువుకోవాలన్న తపన ఉంటే చదువు కొనాల్సిన అవసరం రాదని అర్థమయింది. పీయూసీ పూర్తయింది. డిగ్రీలో చేరాలి. చేరాలంటే సీటు ఖాళీగా ఉండాలి. ఖాళీ లేదన్నారు. సీహెచ్సీలో చేరాలనుకున్నాను. History, politics, economics. నా హిస్టరీ పేరంటే ఈ హిస్టరీలో సీటెలా దొరుకుతుంది? ఇక్కడ ఇంకో అద్భుతానికి అంకురార్పణ జరిగింది. ఏ గ్రూప్లో చేరాలన్నా నాకు అవకాశం దొరకలేదు. సున్నం ఆంజనేయులుగారు స్వయంగా మాట్లాడితే ఒకే ఒక సీటు ఖాళీగా ఉందన్నారు. అది H P T history, politics, Telugu special Telugu. సర్లేవో ఏదో ఒకటి మరి తీసుకో అనేశారు మా ఆంజనేయులుగారు. ఆ వాక్కు విని అవాక్కయ్యాను. ఇష్టం ఒకటి ఇచ్చేదొకటి అని మనసులోనే అయిష్టాన్ని దాచుకుని తెలుగు తీసుకున్నాను. దేవుడు ఛాన్స్ ఇస్తాడుగానీ చాయిస్ ఇవ్వడు అని సరిపెట్టుకున్నాను. అదొద్దు ఇది కావాలి అని అడగలేదు. అడిగినా ఇవ్వడానికి ఇక్కడ చాయిస్ లేదు. ఛాన్స్ మాత్రమే ఉంది. ఎందుకు ఛాన్స్ దొరికింది? ఎందుకు నేను స్పెషల్ తెలుగే తీసుకోవలసి వచ్చింది? ఎందుకు నా బ్రతుకు పద్యమయింది? ఎందుకు నా భవిష్యత్తు గద్యమయింది? ఎందుకనేది ఎప్పటికో అర్థమయింది. అప్పుడు తెలియదు నాకు ఆ తెలుగే నా భవిష్యత్తులో ఉపయోగపడబోతోందని. తెలుగు భాష, తెలుగు యాస, ఉచ్చారణలో స్పష్టత, వ్యక్తీకరించడంలో వేగం, అచ్చులు, హల్లులు, పొల్లులు, దీర్ఘాలు, వాక్య నిర్మాణం, వ్యాకరణ విన్యాసం బ్రహ్మానందం నాలుక మీద తెలుగు అద్దింది ఆ తల్లి సరస్వతీదేవి. నా బ్రతుకు ఛందోబద్ధం పద్యమయింది. నా భవిష్యత్తు గమ్యాన్ని నిర్దేశించి గమ్యమయింది. నా జన్మ సార్థకమయింది. వానరుడే ఈ నరుడు అని రుజువు చేయడానికి కోతి పనులు చేయడం మొదలయ్యింది. మాస్టర్ల అరుపులన్నీ అనుకరించడం, అందరినీ నవ్వించడం అలవాటయ్యింది.
మా మాస్టర్ని ఇమిటేట్ చేయడంతో ఆగిపోలేదు. ఏదో ఒక సినిమా చూసి రావడం, ఏఎన్నార్, ఎన్టీఆర్, పద్మనాభం, రాజబాబు, రేలంగి లాంటి ఆ మహానుభావుల హావభావాలతో పాటు వాచకాన్ని అనుకరించడం, అబ్బురపరచడం. యాక్టింగ్తో పాటు మాడ్యులేషన్స్ని అనుకరించడం ధ్వన్యనుకరణ అంటారని అప్పుడు నాకేం తెలుసు? మిమిక్రీ ప్రారంభ దశ, ప్రాచుర్యం లేని దశ. అప్పట్లో మిమిక్రీ అంటే నేరెళ్ల వేణుమాధవ్ గారొక్కరే. ఆ విద్య ఎందుకో నాకబ్బింది. ఎందుకో ఏమిటి? అందుకే ఇదిగో ఇందుకే నవ్వు పుట్టిన నక్షత్రం, నేను పుట్టిన నక్షత్రం ఒకటే గదా! అందుకే కాలేజీలో ఏ ఫంక్షన్ జరిగినా బ్రహ్మానందంని పిలవండి అనేవాడు. నేను స్టేజ్ ఎక్కి నోరు తెరవక ముందే నవ్వులు మొదలయ్యేవి. నోరు తెరిచాక అందరి పొట్టలు చెక్కలయ్యేవి. నా మనసు మురిసి ముక్కలయ్యేది. జీవితంలో పైకి రావాలనుకునే వాళ్లకు అవరోధాలు అధిరోహించే సోపానాలుగా మార్చాలి తప్ప ఆటంకాలుగా కనబడకూడదు. Okay friends, bye. తరువాయి భాగం రేపటి వీడియోలో.